నెల్లూరు జిల్లా సంగం జెడ్పీ హైస్కూల్ను గర్ల్స్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్, జిల్లా ఒకేషనల్ ఎడ్యుకేషన్ అధికారి మమత విజిట్ చేశారు. పాఠశాలలో ఒకేషన్ ఎడ్యుకేషన్ కోర్సు తరగతుల నిర్వహణ ఎలా జరుగుతుంది అనే దానిపై హెడ్ మాస్టర్ బుజ్జయ్యను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఒకేషనల్ ఎడ్యుకేషన్ కి సంబంధించిన రికార్డులు పరిశీలించారు. పాఠశాలలో ఒకేషన్ ఎడ్యుకేషన్ తరగతులు సక్రమంగా జరుగుతున్నాయని తెలిపారు.
డిగ్రీ స్కాలర్షిప్లు కూడా వస్తూ ఉంటాయి.
వాళ్ళ ఇన్స్టిట్యూట్ కూడా బాగా ఉపయోగపడుతుంది మేడం. ఒక్కొక్కటి అంటే క్లాస్ వాళ్ళు రికార్డ్ దగ్గర ఉండాలి.
అంతే కదా సార్.
రెండు ఇంపార్టెంట్. మన ఎస్ఆర్టీ ఇచ్చాను అనమాట.
ఎస్సీఆర్టీ వాళ్ళకి ఇచ్చారు.
ఎస్ఆర్టీ ఇచ్చాము. ఇప్పుడు DO గారు ఏంటంటే ప్రతి టీచర్ చేతిలో ఇది.
వాళ్ళకి ప్రిపేర్ చేస్తాను 10th class ఏ రోజు అయినా
ఆ. సార్ బుక్ చేశారు ముందు, మనం ఏం చూడబడలేదు. సార్ సీనియర్ మోస్ట్ కదా హెచ్ఎం గారా.
మీకేం లేదు, పిల్లలని I test చేయించాను సార్.
ఓకే.
వాళ్ళ నేమ్స్, ఏమైనా ప్రాబ్లం ఉందో వాళ్ళ నేమ్స్.
ఆ. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సమగ్ర శిక్షకు సంబంధించి నేను గర్ల్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసరు. నా పేరు టి మమత. మన జిల్లాలో ఉన్నటువంటి 17 కస్తూరిబా గాంధీ విద్యాలయాలకి ఇన్ఛార్జ్గా ఉంటున్నాను. 7 మోడల్ స్కూల్స్కి సంబంధించిన వసతి గృహాలకు కూడా ఇన్ఛార్జిగా ఉంటున్నాను. అయితే మన నెల్లూరు జిల్లాలో ప్రవేశపెట్టినటువంటి నూతనంగా ప్రవేశపెట్టినట్టు వొకేషనల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇన్ఛార్జిగా నన్ను వేస్తున్నారు. కాబట్టి మన సంఘం హై స్కూల్కి వొకేషనల్ ఏ విధంగా జరుగుతుంది అనేది ఒకసారి చూద్దామని చెప్పి వచ్చాను. సంఘంలో 2 ట్రేడ్స్ ఉన్నాయి, హెల్త్ కేర్ ఒకటి, ఎలక్ట్రానిక్స్ ఒకటి. దీనికి సంబంధించిన హెల్త్ కేర్కి సంబంధించినవి రికార్డ్స్ మొత్తం అప్డేట్గా ఉన్నాయి. చక్కగా తరగతులు నిర్వహిస్తున్నారు, రికార్డ్స్ అన్నీ అప్డేట్ చేస్తున్నారు. ఈ విషయాన్ని దీనికి సంబంధించి మన హెచ్ఎం గారిని ఈ విధంగా చక్కగా వొకేషనల్ కోర్సు నిర్వహిస్తున్నందుకు అభినందిస్తున్నాను.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు 500 రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, TVS scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ 4 999 రూపాయలు, జీన్స్ 2 899 రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ 2 444 రూపాయలకే, Killer, Luxembourg, Arrow, Spykar, US Polo, Fox brandeds pi buy 1 get 1, buy 2 get 2. Crush chiffon 199 రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ 299 రూపాయలకే, పలాజో బాటమ్ 149 రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ 399 రూపాయలే, బాయ్స్ షర్ట్స్ 3 499 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 2 799 రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ 2 599 రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ 99 రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ 3 1999 రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై 50% వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.